శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం మరి మృగశిర ఒకటి రెండు పాదాలకు జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? సంవత్సర ఆరంభం నుండి వైశాఖ బహుళం వరకు ఏకాదశ రాహువు పంచమ కేతు ఒకటిచే లాభము జయము ప్రోత్సాహం కలుగుతుంది. పిమ్మట సంవత్సరం అంతా దశమార్థ రాహువు చతుర్థ కేతు అయినందున శుభాశుభ మిశ్రమం ఉంటుంది. చిత్త చాంపల్యం, వాత రోగ ప్రయాణముల యందు ఇబ్బందులు ఉండే అవకాశాలున్నాయి. చైత్ర వాస్ వైశాఖ ఆశ్వయుజమునందు కుజానుకూలత వలన భూగ్రహ సంపాదన కలుగుతుంది. ఓవరాల్ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఒక రకంగా జాక్పాట్ అని చెప్పచ్చు, అద్భుతంగా ఉంటారు అని కూడా చెప్పడం జరుగుతుంది.